సంతోష్ టీవీ చూసుకుంటూ కూర్చున్నాడండి. నేనైతే బెండకాయలు తీసుకొస్తా. నాన్న ఇప్పుడు వస్తా, కూసో. నాన్నయ్య బాయ్, కూసో, పైన పోయేస్తా, బెండకాయలు తీసుకొస్తా. మిద్దె పైకి అయితే వచ్చేసానండి. సంతోష్ టీవీ చూస్తున్నాడు. టమాటాలు కొన్ని బెండకాయలు తీసుకుందామని వచ్చిన. టమాటాలు చూడండి ఎట్లా ఉన్నాయి, సరే టమాటాలే ఉన్నాయి. ఇక్కడ మొత్తం బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు టమాటాలు తీసుకుపోయి కూర చేస్తానండి మధ్యాహ్నానికి. ఇంకా ఇవండి నేను తీసుకున్నవి. బెండకాయలు అయితే అయిపోకొచ్చినాయి. మళ్ళీ 4 నెలల బెండకాయలు కూడా ఉన్నాయి, అవి స్టార్ట్ అవుతున్నాయి అక్కడ. అవి లేట్ వస్తాయి అన్నట్లు నాటు అవి. ఇంకా ఇప్పుడు ఇవైతే అయిపోతున్నాయి, అవి ఉన్నాయి. మళ్ళీ బెండ విత్తనాలు కూడా నాటుకోవాలి ఇప్పుడు. ఇంకా కుండీలు ఖాళీ ఉన్నాయి. సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.